పెదనాయుడుపాలెం గ్రామాల నుంచి పలువురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ పార్టీకి రాజీనామాలు చేస్తూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుకు పత్రాలు అందజేస్తున్నట్లు పలువురు మీడియా ప్రతినిధులకు తెలిపారు. శనివారం కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో పైడివాడకు చెందిన దుర్గినాయుడు, చిన్న గొల్లలపాలెంకు చెందిన రోమాల చంద్రశేఖర్ మరియు పెదనాయుడుపాలెం గ్రామానికి చెందిన కిల్లి వెంకట సత్యనారాయణ నేతృత్వంలో పైడివాడ అగ్రహారం ఎంపీటీసీ సీరం అప్పలరాజు నేతృత్వంలో సుమారు 100 మంది తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసినట్టు తెలిపారు.
పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నియోజకవర్గ తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేశాను. నియోజకవర్గ లెవెల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం, ఎన్నో కష్టాలు పడ్డాం. పడిన తర్వాత ఏదేమైనా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని గద్దెక్కించాలని చెప్పేసి అని మా యువ నాయకుడు నారా లోకేష్ గారిని ఆయన తండ్రి పడిన కష్టాల నుంచి ఆయన పడిన కష్టాలు కూడా అన్నీ ఒక 1000 ఏనుగుల బలంతో మళ్ళీ ఆయన అధికారంలోకి వచ్చి మా అందరినీ కాపాడాలని చెప్పేసినాడని, ఆయన మేము చీఫ్ మినిస్టర్గా చూడాలని చెప్పేసినాడని మేము చాలా కష్టాలు పడ్డాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. పడిన తర్వాత కొన్ని రాజకీయ సమీకరణాల వల్ల కూటమి ప్రభుత్వం ఏర్పడాల్సి వచ్చింది. ఆ రాజకీయ సమీకరణాల్లో భాగంగా ఇక్కడ ఇన్ఛార్జ్ మార్పు జరగాల్సి వచ్చింది. జరిగిన తర్వాత కూడా మేము చాలా విధాలుగా ప్రయత్నాలు చేసాం పార్టీలో నిలదొక్కుకోవాలని చెప్పేసినాడని మా గౌరవ పార్టీ పెద్దలు, మండల పార్టీ పెద్దల దృష్టికి చాలా విధాలుగా చాలాసార్లు మేము చేరవేశాం. చేరవేసినప్పటికీ కూడా నేను మొన్నే కమిటీలు నియామకం జరిగినప్పుడు నన్ను మేజర్ పంచాయతీలో, నన్ను సబ్బవరం మేజర్ పంచాయతీ పార్టీ అధ్యక్షుడిగా పార్టీ నియమించింది. తర్వాత కూడా చాలా విషయాల్లో గత 5 సంవత్సరాల్లో ఎవరైతే కష్టాలు పడ్డారో, ఎవరైతే ఇబ్బందులు పడ్డారో, ఎవరైతే పోరాటాలు చేశారో గత ప్రభుత్వం మీద అనేది అవన్నీ గత 5 సంవత్సరాలు ఎవరైతే పోరాటం చేశారో వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి. మా తాలూకు ఇబ్బందులు పై లెవెల్కి పంపించే పై వరకు తీసుకెళ్లాల్సింది మండల లెవెల్ కేడర్ మాత్రమే. మేమైతే విన్నవించుకునే వాళ్ళం, అవి పై వరకు చేరవేసేవారో లేదో తెలియదు. కానీ వీళ్ళు కొంతమంది, అందరూ అని చెప్పను కానీ కొంతమంది కోటరీలాగా ఫార్మ్ అయ్యి ఇన్ఛార్జ్ గారిని డైవర్ట్ చేయటం, పార్టీని డైవర్ట్ చేయటం, ఈరోజు దాని తాలూకు పర్యవసానం ఏంటంటే మేము దగ్గరికి వెళ్ళినా సరే చేరదీయకపోయిన పరిస్థితి వచ్చేసింది ఇన్ఛార్జ్ గారి దగ్గర. 5 సంవత్సరాలు నానా నరకం అనుభవించి ఎక్కడున్న కార్యకర్తలందరూ చాలా కష్టాలు పడి ఈరోజు ప్రతి ఓటు ఇంపార్టెంట్. పార్టీ వరకు వచ్చేసరికి, గవర్నమెంట్ వరకు వచ్చేసరికి ప్రతి ఓటు ఓటర్ ఇంపార్టెంట్. ఈరోజు మా తాలూకు మనుషులు మేము కాపాడుకోలేని పరిస్థితి. ఈరోజు మా తాలూకా ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరినీ మా న్యాయం చేయలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈరోజు గౌరవ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి నా పార్టీ సభ్యత్వానికి, నా పార్టీ పదవులకి రాజీనామా చేసి నేను పార్టీ నుంచి వైదొలుగుదాం అని చెప్పేస్తున్నానని గౌరవపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారిని అంటే మాత్రం నాకు ఈ రోజుకి అభిమానం. పార్టీ అంటే మా నరనరాల్లో, మా రక్తంలో ప్రవహిస్తూ ఉంటుంది. కానీ మాకున్న పరిస్థితులు, మా తాలూకు మనుషుల్ని మేము కాపాడుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు మేమేం చేయలేని పరిస్థితి అయ్యింది. కాబట్టి ఇంకా పార్టీ నుంచి రాజీనామా చేసి పార్టీ నుంచి వైదొలుగుదాం అని చెప్పేస్తున్నాడని ఇది వినయపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారిని, పల్లా శ్రీనివాసరావు గారిని, నా యువ నాయకులు నారా లోకేష్ గారిని వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. గా వచ్చిందో రాలేదో కూడా మాకు అయిన తర్వాత తెలిసేది. నేను నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేసి మొన్న పంచాయతీకి పరిమితం అయిపోయాను. నేను ఆఖరికి కొన్ని కొన్ని విషయాలు ఆయన దృష్టిలో పెట్టడం జరిగింది. ఆయన మాటని కూడా చల్లనివ్వకన్నా ఒక కోటరీ తయారైపోయింది. ఆయన మాటని కూడా అది చల్లనిస్తున్నారో లేదో కూడా మాకు తెలియట్లేదు. ఏదైనా అంతర్గతంగా జరిగిపోతున్నాయి. ఓ నలుగురు ఐదుగురు కూర్చొని ఒక రూమ్లో అంతా వాళ్ళే అన్నట్టు, పార్టీ అంతా వాళ్ళే అన్నట్టు చేసుకొని వెళ్ళిపోతుంది. మా వరకు ఏం తెలియట్లేదు, మా వరకు చర్చించట్లేదు, మా వరకు మాట్లాడట్లేదు. పైగా మేము వెళ్ళి మాట్లాడడానికి ప్రయత్నాలు చేసినా దానికైతే బదులు రావట్లేదు.
మీరు ఎప్పుడు కలలేదు.
ప్రయత్నం చేసాం.
భవిష్యత్తులో
3 సంవత్సరాల నుంచి ఎంపీటీసీగా కొనసాగుతున్నాను. అయినప్పటికీ గ్రామంలో అనేక కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ నుంచి జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు పెద్దలు సమన్వయ కమిటీ వచ్చి మా ఊర్లో ఒకరోజు మీటింగ్ చెప్పడం జరిగింది. ఆ మీటింగ్ అనంతరం మా గ్రామ ఎక్స్ సర్పంచ్ అయిన బొబ్బరి కన్నారావు గారికి సమన్వయంగా అప్పచెప్పడం జరిగింది. అయినప్పటికీ బొబ్బరి కన్నారావు ఏ విషయంలో కూడా మాకు ఎటువంటి సమన్వయం కానీ, ఎటువంటి కార్యక్రమాలు కానీ, ఎటువంటి విషయాలు కానీ మాకు చెప్పలేదు. ఆ విషయాలు కూడా పెద్దలు ఇన్ఛార్జి గారు తెలుసు. ఇన్ఛార్జి గారు కూడా మేము గతంలో ఫోన్ చేసాం, లిఫ్ట్ చేయలేదు. మా సమస్యల కార్యక్రమాలు అన్నీ ఆయనకి ఏం జరుగుతున్నాయి ప్రతి కార్యక్రమం తెలుసు కూడా ఏ రోజు కూడా మాకు ఫోన్ చేసి రమ్మన్నా కానీ మా యొక్క బాధలు కానీ ఆయన వినలేదు. ఈరోజు పార్టీ నుంచి ఎటువంటి మాకు మంచి జరుగుతుందనే విషయాన్ని మాకు ఎటువంటి కార్యక్రమాలు కానీ మాకు ఇన్వైట్ చేయట్లేదు. ఎటువంటి మీటింగ్లు కానీ ఎటువంటి మంచి కార్యక్రమం కానీ పార్టీగా గ్రామ పంచాయతీ ఎంపీటీసీగా ఉన్నందుకు నాకు ఎటువంటి జరగలేదు. కాబట్టి ఈరోజు పార్టీ యొక్క సిద్ధాంతాలు మాకు నచ్చాయి, పార్టీలో కొనసాగుదామని ఉంది. కానప్పటికీ ఇన్ఛార్జ్ యొక్క పనితీరు మాకు నచ్చక ఈరోజు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరుగుతుంది.
గ్రామం. నా పేరు పిల్లి వెంకట సత్యనారాయణ. నేను గత 10 సంవత్సరాల నుంచి TDP పార్టీలో సర్వీస్ చేయడం జరుగుతుంది. నేను యూనిట్ ఇన్ఛార్జిని, 6 బూతులకి సర్వీస్ ఇస్తున్నాను. నాకు ఏ మెసేజ్ గౌరవప్రదంగా నాకు ఇవ్వడం జరగట్లేదు పార్టీ నుంచి. నియోజకవర్గ ఇన్ఛార్జి పనితీరులు బాగోపోవడం వల్ల నాకు పార్టీ రాజీనామా చేస్తున్నాను. గత పార్టీ మహాలక్ష్మి నాయుడు గారు మండల పార్టీ ప్రెసిడెంట్ గారు అతను రాజీనామా చేశాక కనీసం పార్టీలో ఒకరోజు కూడా ఏ మీటింగ్ పెట్టడం జరగలేదు. ఎందుకు రాజీనామా చేసామనేది అడగలేదు. ఇవన్నీ నాకు నప్పక పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది.
దగ్గర దగ్గర సంవత్సరం గడుస్తుంది. మరి మమ్మల్ని పార్టీ పరంగా మా గ్రామ పంచాయతీ వరకు వస్తున్నప్పటికీ గ్రామంలో వేసిన కమిటీలు కానీ మామూలు పార్టీలో కొంతమందికి పదవులు ఇవ్వడం కానీ ఏ విషయం కూడా కొంతమందికే చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఇన్ఛార్జ్ గారు కలబెట్టి ఏ నిర్ణయం అయితే తీసుకుంటున్నారో అయ్యే ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నారు. పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా పైడివాడ అగ్రహారం గ్రామ పంచాయతీకి ఒక ఏదైనా తెలుగుదేశం పార్టీకి మంచి ఏదైనా ఎలక్షన్ ఎప్పుడు జరిగినా కూడా తెలుగుదేశం పార్టీ మరి ఆ పంచాయతీలో కొనసాగుతూ వచ్చేది. మరి పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా మరి చాలామంది నాయకులు ఉన్నారు. ఆ నాయకులు కానీ ఆ పెద్దలు కానీ పదవుల్లో ఉన్న నాయకులు కానీ గౌరవించకుండా మరి ఈరోజు ఇన్ఛార్జ్ గారు మరి కొంతమంది స్థానిక నాయకులు కలబెట్టి మా గ్రామం వరకు వస్తే గ్రామ కమిటీ కూడా వేయడం జరిగింది. గ్రామ కమిటీలో కూడా ఎక్కడ కూడా మా యొక్క అభిప్రాయాలు ఎక్కడ తీసుకోవటం లేదు. నేను ఒక్కనే కాదు, కొంతమంది ఇంకా చెప్పలేక వాళ్ళందరూ ముందుకు రాలేదు. కానీ నియోజకవర్గంలో చాలామంది ఇలాగ నాలాగే ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు కూడా త్వరలోనే వాళ్ళ అభిప్రాయాలు కూడా వాళ్ళు తెలియజేస్తారు. ఎందుకంటే మేము పార్టీ సిద్ధాంతాల గురించి మా కుటుంబం మొత్తం అంతా కూడా ఈ తెలుగుదేశం పార్టీకే అంకితమయ్యి అనేక సేవలు అందించడం జరిగింది. ఏ రోజు కూడా మేము మా యొక్క అభివృద్ధి గురించి కానీ మా సొంత లాభాల గురించి కానీ మేము పనిచేయలేదు. ఇలాంటి పార్టీ చేసిన మా నాటి నాయకులకి అన్యాయం జరుగుతుందంటే అది మీరు ఒక ఆలోచించండి. అది గ్రామంలో కూడా ఈ పెందుర్తి నియోజకవర్గంలో ఉన్న ఇన్ఛార్జి తాలూకా వైఖరి బాగోక అతను తీసుకునే నిర్ణయాలు కొంతమందికే నచ్చేలా ఉండడం, ఆ నిర్ణయాలే ఇంప్లిమెంటేషన్ చేయడం, వీటిలన్నిటికి కూడా బాధ కలిగి చాలా రోజులు వెయిట్ చేసాం. ఏ రోజైనా మరి సమన్వయ కమిటీ మెంబర్స్ కానీ మరి ఎవరైనా పిలిచి మాట్లాడతారేమో, సమస్య పరిష్కరిస్తారేమో ఎదురు చూసాం. మరి మేమే కాదు, చాలామంది మా గ్రామంలో ఈరోజు సుమారు 300 సందర్భంగా మా యొక్క పార్టీ సభ్యత్వానికి అలాగే పార్టీకి రాజీనామా చేస్తున్నానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇక్కడికి ఇచ్చేసిన మరి అందరికీ మా ఊరు కార్యకర్తలు కానీ మరి పత్రికా విలేకరులు కానీ వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు కానీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.